నైన్ మంత్స్ బేబీకి అయితే ఈ లెహంగా అయితే డిజైన్ చేశాను అండి. లెహంగాలో ఇలా బుటీస్ వచ్చినాయి. బుటీస్ వచ్చి అంచు వచ్చిందండి. ఫిల్టీ వచ్చేసి ఇలా లోపలికి ఇచ్చాను. ఇది అంచు కిందకి వెళ్ళిపోయేలాగా ఇలా లోపలికి ఇచ్చానండి ఫిల్టీ. పైకైతే ఫిల్టీ వేసినట్టు కూడా ఏం తెలియట్లేదు, చాలా నీట్గా ఉంది. బాడీ పరికిణి అండి ఇది. ఇది హల్దీ కోసం అని చెప్పేసి వాళ్ళు డిజైన్ చేయించుకున్నారు. ఈ బుటీస్లో వచ్చింది కదా పింక్ కలర్, ఈ పింక్ కలర్తో బ్లౌజ్ తీసుకున్నారండి వాళ్ళు. ఇదిగోండి బ్లౌజ్. ఇదిగో ఈ లెహంగాలో వచ్చిన ఈ ప్యాచెస్ ఉన్నాయి కదా, ఈ ప్యాచెస్ కట్ చేసి ఇలా త్రీ ప్యాచెస్ అయితే ఇలా వేయమన్నారు. ఇది కస్టమర్ ఐడియానేనండి. ఇది ప్యాచెస్ అయితే ఇలా త్రీ ప్యాచెస్ వేయమన్నారు. ఈ లెహంగాకి ఈ చివర అంచు వచ్చింది కదా, ఈ అంచును తీసుకుని ఇలా నెక్ దగ్గర ఇలా చిన్నగా వేసానండి నెక్ దగ్గర. అండ్ లెహంగా వచ్చిన క్లాత్తోని బొట్టు ఇచ్చేసాము. మొత్తం చెయ్యి రౌండ్ అంతా కూడా బొట్టు వచ్చేలా ఇచ్చామండి పాపకి. చిన్న పాప కదా, క్యూట్గా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి. లెహంగా అయితే చాలా బాగా వచ్చిందండి. ఓవరాల్గా లుక్ అయితే ఇలా వచ్చింది. Please subscribe my channel అండి. Thank you.